పెన్షన్దారుల జీవితాల్లో వెలుగులు నింపిన రోజుగా జూలై 1వ తేదీ 2024 సంవత్సరం నిలిచిపోతుందని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మహిళా సెక్రటరీ బెజ్జం అచ్చాయమ్మ తెలిపారు. జూలై 1వ తేదీన పెన్షన్ పండుగను పురస్కరించుకుని 27వ డివిజన్ రాజరాజేశ్వరి నగర్లో ఆమె స్థానిక నాయకులు, సచివాలయ సిబ్బందితో కలిసి పెన్షన్దారుల ఇంటి వద్దకు వెళ్లి రాష్ట్ర ప్రభుత్వం పెంచిన పెన్షన్ను పెన్షన్దారులకు అందజేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి స్థానికులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా అచ్చాయమ్మ మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు ఇటీవల జరిగిన ఎన్నికల్లో పెన్షన్దారులకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ గతంలో ప్రభుత్వాలు ఇచ్చిన పెన్షన్ను పెంచి మరియు ఏప్రిల్ నెల నుండి బకాయిలను కలిపి వృద్ధులకు 7,000 రూపాయల చొప్పున అందజేయడం జరిగిందని తెలిపారు. ప్రజలకు ఇచ్చిన హామీని ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం నిలబెట్టుకుందని పేర్కొన్నారు. ఇదే విధంగా ఎన్నికల్లో ఇచ్చిన అన్ని హామీలను ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం నెరవేరుస్తుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు బోడెం, సచివాలయ సిబ్బంది హారిక తదితరులు పాల్గొన్నారు.
ఇంటి దగ్గర ఉన్నారు.
చాలా అయింది నా కొడుకు.
మీరు బయటికి రావట్లేదు కదా.
రావట్లేదమ్మా.